మనము ఈ సృష్టిని అంతా తిలకిద్దాం. ప్రస్తుతం మనం ఉన్నది భూలోకం, the physical universe. Sun, moon, earth, all the star systems, ఇవన్నీ కలిపి భూలోకం, ఫిజికల్ యూనివర్స్. భూలోకం అంటే ఉట్టి భూమి కాదు, ఉట్టి ఎర్త్ కాదు, పాంచభౌతికమైన విశ్వం ఇదంతా కూడాను భూలోకం. మనం చనిపోయిన తర్వాత భువర్లోకం వెళ్తాం. మనమందరం చచ్చిపోతాం, అప్పుడు భువర్లోకం వెళ్తాం. అది బ్రహ్మాండమైన లోకం. ఎన్ని లోకాలు ఉన్నాయో భువర్లోకాల్లో లెక్కే లేదు. ఈ భూలోకంలో ఎన్ని లోకాలు ఉన్నాయో లెక్కే లేదు. ఎన్ని గ్యాలక్సీస్ ఉన్నాయో లెక్కే లేదు. అలాగే భువర్లోకంలో ఎన్ని గ్యాలక్సీస్ ఉన్నాయో లెక్కే లేదు. ఆ భువర్లోకం తర్వాత సువర్లోకం ఉంది, కాజల్ వరల్డ్. అక్కడ ఎన్ని లోకాలు ఉన్నాయో లెక్కే లేదు. ఆ తర్వాత సుప్రాకాజల్ వరల్డ్, మహాకారణ లోకాలు ఎన్నెన్నెన్నెన్నెన్నెన్ని ఉన్నాయో లెక్కే లేదు my dear friends. ఈ భూలోకం కింద ఇంకెన్నో లోకాలు ఉన్నాయి. పాతాళ లోకం, అతల కుతల వితల నూట తొంభై లక్షల లోకాలు ఉన్నాయి. Everywhere there are lokas and lokas and lokas and lokas and lokas. ప్రతి లోకంలోనూ కోటాను కోట్ల, లక్షాను లక్షల, కోటాను కోట్ల ఆ యొక్క జీవరాశులు ఉంటూనే ఉన్నాయి. ఎటు చూసినా ఎవరైతే సృష్టి యొక్క విభూతిని దర్శిస్తారో వాళ్ళు బ్రహ్మానందంలో ఉంటారు. ఇప్పుడు అదే బ్రహ్మానందం. భూ, భువర్, సువర్, జన, మహా, తపో, సత్యలోకాలు, ఏడు లోకాలు. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. భూలోకంలో చనిపోతే భువర్లోకం వెళ్తాం, భువర్లోకంలో చనిపోతే సువర్లోకం వెళ్తాం, సువర్లోకంలో చనిపోతే జనాలోకం వెళ్తాం, జనాలోకంలో చచ్చిపోతే మహాలోకం వెళ్తాం, మహాలోకం వెళ్తే తపోలోకము, సత్యలోకము. అలా అలా తిరుగుతూ ఉంటాం మనం ఎప్పుడు. We keep on moving among all the lokas, among all the dimensions. Visakhapatnam నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ముంబై, మరి ప్రతి ఊరు తిరిగినట్టే ప్రతి లోకాలు తిరుగుతుంటాం మనం. ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని లోకాలు ఉన్నాయి. మనిషి శాశ్వతమైన ఆత్మ. ఏడుపు ఎందుకు ఇంకా? దేనికి ఏడుపు? ఎవరైనా దేనికన్నా ఏడిస్తే వాడు మూర్ఖుడు. ఎవరైనా దేనికైనా ఎప్పుడైనా ఏడిస్తే వాడు మూర్ఖుడు. ఏడిస్తే మూర్ఖుడు.
ఎందుకు ఏడుస్తున్నారో అర్థమే కాదు. మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయింది, నా పెళ్ళాం చచ్చిపోయింది, ఎవడు చచ్చిపోలే. ఎలా చస్తాడు? చచ్చినా చావడు ఎవడు. Nobody can die. We are all great eternal verities. We are all atmas. Madam and friends, my dear friends, my dear ladies, my dear gentlemen, గతాసూన్ అగతాసూచన అనుశోచంతి పండితాః. పండితుడు గతించిన వాడి కోసం కానీ గతించబోయేవాడి కోసం అని ఏడవడు. ఏడ్చేవాడు అపండితుడు. ఎవరన్నా నా దగ్గరికి ఏడుస్తుంటారు అందరూ, నాకు పకపకా నవ్వు వస్తుంటుంది, లేదా కోపం వస్తుంటుంది. ఎంతటి మూర్ఖుడు వీడు, ఎందుకు ఏడుస్తున్నాడు, ఏంటి తక్కువైంది? సాక్షాత్ భగవంతుడే, ఏమిటి తక్కువైంది? సాక్షాత్ పరమాత్మే, సాక్షాత్ పరబ్రహ్మే, ఏమిటి తక్కువైంది? ఎవరు మనము? మనం సాక్షాత్ పరబ్రహ్మలం. క్యా బాత్ హై, ఎందుకు ఏడుస్తున్నాం? క్యో హమ్ రో రహే high? No way. ఎవరైనా దేనికైనా ఏడిస్తే వాడు మూర్ఖుడు, అపండితుడు, అజ్ఞాని, సత్యం తెలియదు. ఏమిటా సత్యము? నేను శరీరం కాదు ఆత్మ, అదే సత్యం. అంతకన్నా ఏమీ లేదు అసలు సత్యం అంటే. My హమేషా కే లియే హూం, my సదా కే లియే హూం, my తో శాశ్వత్ హూం. Just one that just that simple thing and you are enlightened, you are happy, you are healthy, you are enjoying everything because you are eternity. ముప్పై సంవత్సరాల కిందట నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకున్నాను. ముప్పై సంవత్సరాల ముందు నేను శరీరమే అనుకున్నాను. అంతే అయిపోయింది, ఖేల్ కథం. కథ కంచికి, మనం ఇంటికి. ఏడుపు అనే కథ కంచికి, మనము ఆత్మ ఇంటికి చేరింది. ఆత్మ తనలో తాను స్థితమైనమే ఇంటికి చేరడం అంటే. కథ కంచికి, మనము ఇంటికి. ధ్యానంలో ఈ కథ ఏడుపులు, పెడబొబ్బలు, అరాచకాలు, అఘాయిత్యాలు, అక్రమాలు, అధర్మాలు ఇవన్నీ కూడాను కంచికి వెళ్ళిపోతాయి. మనం ఇంటికి వెళ్తాం. ఏ ఇంటికి? నేను అనే ఇంటికే నేను వెళ్తుంది. నేను అనేది ఒక మహా ఇల్లు, బ్రహ్మాండం.
నేను అన్న ఇంటికి ఈ నేను వెళ్తుంది. అదే మనం ఇంటికి వెళ్ళడం అంటే కథ కంచికి వెళ్ళిపోతుంది. ఏ కథ? పునరపి జననం పునరపి మరణం. ఈ కథ కంచికి వెళ్ళిపోతుంది. నో మోర్ జన్మాస్, నో మోర్ ఏడుపోస్, నో మోర్ కర్మాస్, నో మోర్ అధర్మాస్. యతోభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ. ఏమిటయ్యా ధర్మము అని షడ్దర్శనాల్లో వైశేషికం ఉంది. ఆ వైశేషికంలో ధర్మం గురించి నిర్వచనం ఇస్తారు వైశేషిక కారుడు. ఏం చెప్తాడు? యత అభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ. యతోభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ. ఏదైతే ఇహలోకంలో అభ్యుదయము పరలోకంలో మోక్షము ఇస్తుందో అది ధర్మము అని పేరు. ఇహ ఆముత్ర అంటే ఈ లోకంలోనూ చనిపోయిన తర్వాత ఆ లోకాల్లోనూ ఎన్నో లోకాలు ఉన్నాయి చనిపోయిన తర్వాత. ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ పనికొచ్చేది ఏమిటయ్యా? అందరికీ దారి చూపించేది ఏమిటంటే ధర్మము అన్నాడు. అది ధర్మము యొక్క నిర్వచనం. మనము గత ఈ యొక్క అన్ని రోజుల్లో ధర్మం గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు ధర్మం యొక్క నిర్వచనం తెలుసుకుందాము. షడ్ దర్శనాల్లో వైశేషికంలో ఆ వైశేషిక కారుడు ఈ ధర్మానికి నిర్వచనం ఇచ్చాడు. యతోభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ. ఏదైతే అభ్యుదయం అంటే ప్రగతి, నిశ్రేయస్ అంటే మోక్షం, సాల్వేషన్, ఎన్లైటన్మెంట్, బుద్ధాహుడ్, నిర్వాణ, అవన్నీ పర్యాయ పదాలు. ఈ లోకంలో ప్రతిరోజు మనకి అభివృద్ధినిస్తుంది. ఇంకా పాట బాగా పాడతాం, ఇంకా తబలా బాగా వాయిస్తాం, ఇంకా సితార్ బాగా వాయిస్తాం, ఇంకా ఫ్లూట్ బాగా వాయిస్తాం, ఇంకా వంట బాగా చేస్తాం. ప్రతి దాంట్లోనూ అభ్యుదయం వస్తుంది ధర్మం వల్ల. ఇంకా డ్రైవింగ్ బాగా చేస్తాం, ఇంకా కొండలు బాగా ఎక్కుతాం, ఇంకా బట్టలు బాగా నేస్తాము, అన్ని చక్కగా చేస్తాము ఈ ధర్మం పాటించడం వల్ల. ధర్మము ఇహలోకంలో అభ్యుదయాన్ని ఇస్తుంది, పరలోకంలో ముక్తినిస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. అధర్మము పాటిస్తే ఈ లోకంలో అభ్యుదయం లేదు, పరలోకంలో అసలే లేదు. ధర్మము పాటించుడి. సత్యం వద ధర్మం చర. సత్యం వద, సత్యమే పలుకుడి. ఏమిటి సత్యము? నేను శరీరం కాదు ఆత్మ, అదే సత్యం. ఏమిటి ధర్మము? ధ్యాన ధర్మము, మైత్రీ ధర్మము, కరుణాధర్మము, అహింసా ధర్మము, శాంత ధర్మము, వినయ ధర్మము. ఇన్ని ధర్మాలు ఉన్నాయి, అవన్నీ ఆచరించాలి. అది మన ప్రగతినిస్తాయి, అభ్యుదయము.
Development, అభ్యుదయం అంటే development. Only with dharma you develop. With adharma you you don't develop, you languish. ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంటుంది అధర్మంతో. నువ్వు ధర్మం ఆచరిస్తే టక టక మెట్టుపై మెట్టు వెళ్తూ ఉంటావు. అన్ అనంత కోటి మెట్లు ఉన్నాయి. అధర్మంలో జీవిస్తే అక్కడే ఉంటావు. కోడి మేక చేప తింటుంటే అక్కడే ఉంటావు. ఎవరితో ఫ్రెండ్షిప్ మిత్రధర్మం చేయకపోతే అక్కడే ఉంటావు. ఎవరి మీద కరుణ చూపించకపోతే అక్కడే ఉంటావు. ధ్యానం చేయకపోతే అక్కడే ఉంటావు. ధ్యానం చేస్తే రోజు మనం రోజు ఇక్కడ ధ్యానం చేస్తున్నాం, రోజు ఒక మెట్టు ఎక్కుతున్నాం మనం. ఎంత గొప్పదో ధ్యానము. ధ్యానం చేయకపోతే అధర్మము, అధర్మం చేస్తే అక్కడే ఉంటావు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. That is the result of అధర్మం. నువ్వు ధర్మంలో జీవించావనుకో, ఆ గొంగళి మెట్టుపై మెట్టు ఎక్కుతూ ఉంటుంది. అనంత కోటి మెట్లు ఉన్నాయి మనకి. ధర్మ ఆచరణ వల్ల మెట్టుపై మెట్టు ఎక్కుతాము. అధర్మంలో ఆచరణ వల్ల ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంటుంది. నువ్వు ఫ్రెండ్షిప్ చెయ్యి, మిత్రధర్మంలో ఉండు, మెట్లు ఎక్కుతూ ఉంటావు. అహింసలో ఉండు, మెట్లు ఎక్కుతూ ఉంటావు. ధ్యానంలో ఉండు, మెట్లు ఎక్కుతూ ఉంటావు. కరుణ చూపించు, మెట్లు ఎక్కుతూ ఉంటావు. శాంతంగా ఉండు, మెట్లు ఎక్కుతూ ఉంటావు. వినయముగా ఉండు, మెట్లు ఎక్కుతూ ఉంటాము. స్వాధ్యాయము చెయ్యి, మెట్లు ఎక్కుతుంటాం. ధర్మంలో ఉంటే మెట్లు ఎక్కుతూ ఉంటాము. అధర్మంలో ఉంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే చప్పగా పడుకుంటుంది. It will not move up. ధర్మము ప్రగతినిస్తుంది, అధర్మము ప్రగతిని ఇవ్వదు, దుఃఖాన్ని ఇస్తుంది, రోగాన్ని ఇస్తుంది, దరిద్రాన్ని ఇస్తుంది. మళ్ళీ మళ్ళీ అక్కడే ఉంటావు, గొంగళి ఎక్కడికి పోదు. My dear friends, ధర్మము చరా, సత్యం వద ధర్మం చరా. సత్యమే పలకాలి, ధర్మమే ఆచరించాలి. ఏమిటి సత్యం అంటే నేను శరీరం కాదోయ్, నేను ఆత్మనోయ్ అన్నదే సత్యము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ సత్యం మాట్లాడడం కోసము, ధర్మము ఆచరించడం కోసము, సత్యం అందరి చేత మాట్లాడించేందుకు, ధర్మము అందరి చేత ఆచరింపజేసేందుకు పుట్టింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్.
నేను సత్యంలోనే మాట్లాడాలి, నేను ధర్మమే ఆచరించాలి, మీ చేత నేను సత్యమే మాట్లాడించాలి, మీ చేత ధర్మమే ఆచరింపచేయాలి. అందుకోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఆవిర్భవించింది. మనమంతా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో సభ్యులము. మనం ఏం చేస్తాము? నోట్లోంచి మాట సత్యమే వస్తుంది, మన ఆచరణ ధర్మమే ఉంటుంది. ధర్మము తప్పదు, సత్యము తప్పదు. మాట సత్యము తప్పదు, ఆచరణ ధర్మము తప్పదు. సత్యం వద, ధర్మం చర. Two beautiful shortest possible phrases. ధర్మం రకరకాలుగా ఉంది. ధ్యానం చేయడం ధర్మం, అహింసలో జీవించడం ధర్మం, మిత్రత్వంలో జీవించడం ధర్మం, కరుణలో జీవించడం ధర్మం, శాంతంలో జీవించడం ధర్మం, వినయంలో జీవించడం ధర్మం, చక్కగా మన బుద్ధిని స్వాధ్యాయంలో వికసింపజేసుకుంటూ ఉండడం ధర్మం. ఈరోజు చివరి ధర్మం తెలుసుకుందాము. రేపటితో రేపైన ఇదే ఆఖరి ధర్మం. ఆఖరి ధర్మం ఏంటంటే దాన ధర్మము. నీ దగ్గర ఉన్నది పక్కవాడికి అందించాలి. నీకు సంగీతం వస్తే నీ సంగీతం దానం చేయందరికి, అంటే నేర్పించు, డబ్బులు తీసుకోకుండా. నీకు ఇంగ్లీష్ వస్తే డబ్బులు తీసుకోకుండా ఇంగ్లీష్ నేర్పించు. కొంత డబ్బు తీసుకో, ఒక గంట, ఇంకో గంట ఫ్రీగా చేయి. నీ కడుపు కాల్చకు. తనకు మాలిన ధర్మం లేదు కదా. నీకు నువ్వు ధర్మం చూసుకున్న తర్వాత, అంటే నీకు నువ్వు సంపాదించుకున్న తర్వాత, నీ రెండు రొట్టెలు సంపాదించుకున్న తర్వాత ఒక గంట సేపు పనిచేస్తే రెండు రొట్టెలు వస్తాయి. ఇంకో గంట పక్కవాడికి ఈ దానము చెయ్యి. నీ సమయము, నీ యొక్క బుద్ధి, నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క ధనము, whatever it is. My dear friends, అంతిమ ధర్మం ఏంటంటే దాన ధర్మము. మన దగ్గరది ఇంకోళ్ళకి ఇస్తే దానము, అది దైవత్వము. ఇంకోళ్ళ దగ్గర మనం లూటీ చేస్తే అది రాక్షసత్వం. పక్కవాడి దగ్గర ఉన్నది నాకు కావాలి అనే రాక్షసత్వము, నా దగ్గర ఉన్నది పక్కవాడికి చెందాలి అన్నదే దైవత్వము. My dear friend, దానమే దైవత్వము. దా అంటే ఇవ్వడం, ఇవ్వడం నేర్చుకోవాలి. ఈరోజు మనం అంతిమ ధర్మంలో ఉన్నాము. Today is the final dharma. The final dharma is nothing but Daana Dharma.
మన దగ్గర ఉన్న డబ్బు తన్ మన్ ధన్ పక్క వాళ్ళకి సమర్పించడం, నా శరీరాన్ని పక్క వాళ్ళకి అప్పగించడం, నా యొక్క బుద్ధిని తెలివితేటలను పక్కవాడి కోసం ఇవ్వడం, నా డబ్బును ధనాన్ని పక్కవాడి కోసం ఇవ్వడం, తోటి వాళ్ళ కోసం ఇవ్వడం దానము, దాన ధర్మము.